హాయ్ అండి, నేను మీ రాముని. ఈరోజు మనం తెలిసిపోయే టాపిక్ ఏంటి అంటే, మన ఒక బిజినెస్లో జాయిన్ అయి తీసుకున్న తర్వాత చాలా వేగంగా మనం డెవలప్ అవుదామని చెప్పేసి ఒక బిజినెస్లోకి రావడం జరుగుతుంది. వేగంగా మనం డెవలప్ అవ్వలేకపోతున్నాము అంటే దానికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు మనం చాలా ఫాస్ట్గా గ్రోత్ అవ్వలేకపోతున్నాం, ఎందుకు డెవలప్ అవ్వలేకపోతున్నాం అనే అంశం మీద చూసుకుంటే, ఫస్ట్ మనం వదులుకోవాల్సింది ఈ బిజినెస్లో మనం సక్సెస్ కావాలి, మంచి ఇన్కమ్ ఎర్న్ చేయాలి అనుకుంటే కనుక మీరు ఫస్ట్ ఒక మంచి పాయింట్ అనేది, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీకు ఒక మోర్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వడానికి మీరు ట్రై చేస్తున్నాను. అది ఏంటి అంటే, ఈ బిజినెస్లో మీరు డెవలప్ అవ్వాలనుకున్నప్పుడు, ఒక మంచి ఇన్కమ్ ఎర్న్ చేయాలనుకున్నప్పుడు మీరు చేయవలసిన పని ఏంటంటే, ఫస్ట్ ఫర్ చేంజ్. ఏంటి చేంజ్ చేసుకోవాలి? మీరు ఏదైతే వృత్తిలో ఉన్నారో అక్కడ ఏదైతే మీరు పనులు చేస్తున్నారో యాజ్ ఈజ్గా ఇక్కడ కనుక అదే చేస్తే మనం ఏమవుతాము? ఫెయిల్యూర్ అవుతాము. మరి ఏం చేసుకోవాలి అంటే, ఒక వ్యక్తి తనకు ఏ పని అయితే చేసుకుంటున్నాడో ఆ పనిని కనుక అక్కడ ఏ రకంగా డైలీ రొటీన్గా చేస్తారో, ఇక్కడ ఈ బిజినెస్లోకి వచ్చేటప్పటికి ఇక్కడ ఏదైతే రొటీన్గా చేయాలో దాన్ని మనం చేసుకోవాలి. మరి ఏం చేసుకోవాలంటే, మీ భాష మారాలి, మీ మాట మారాలి, మీ యొక్క స్టైల్ మారాలి, మీ యొక్క ఫేస్, మీది ఏదైతే ఫేస్ ఉందో ఆ ఫేస్ రీల్ కూడా మారాలి. మీది ఏదైతే ఈ ఫేస్ కట్ ఉంటుందో చాలా నవ్వుతూ ఆప్యాయతంగా మనం మాట్లాడగలుగుతామో ఎదటి వ్యక్తి మీకు మీరు ఏం చెప్పినా వినాలనుకుంటాడు. ఫస్ట్ దీన్ని కనుక మీరు సేమ్ చేసుకోలేకపోతే మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఎలాంటి సబ్జెక్ట్ మీ దగ్గర ఉన్నా, మీ దగ్గర ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫెయిల్యూర్ వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, సెకండ్ పాయింట్ వచ్చేసి, మీరు కనుక ఈ బిజినెస్లో అతి వేగంగా మనం సక్సెస్ అవుదామని మీరు తొందరపడి అంటే ఈ బిజినెస్లో అతి వేగంగా సక్సెస్ అయ్యేది కాదు. ఇది ఒక స్లో మోషన్లో ఈ బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి. ఇది మీరు సొంత తెలివితేటలు ఇందులో వాడదామంటే కనుక ఖచ్చితంగా అవ్వదు. అగైన్ ఎవ్రీడే మీరు చేయవలసిన పని ఏంటి అంటే, ఈ బిజినెస్ కావాల్సిన ట్రిక్స్ ఏమున్నాయో తెలుసుకోవాలి. ఈ బిజినెస్లో ఎలా ముందుకెళ్ళాలి, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మీరు ముందుకు వెళ్ళాలి అంటే కనుక మనం ఎలాంటి పనుల్ని మనం మానుకోవాలి, ఎలాంటి పనులు చేయాలనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే ఎవ్రీ డే ఈ బిజినెస్ గురించి కొత్త విషయాల్ని, ఉన్న విషయాల్ని నేర్చుకోవాలి. ఏంటి ఆ విషయాలు? ఈ బిజినెస్లో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మీరు ఎదగాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఫస్ట్ ఇది చేంజ్ అవ్వాలి. చేంజ్ తర్వాత మీ యొక్క రొటీన్ లైఫ్ ఏదైతే ఉందో అలాగే మీరు ఎలాగైతే వర్క్ చేస్తుంటారో ఈ బిజినెస్లో కూడా కన్సిస్టెన్సీగా మనం వర్క్ చేయాలి. అదేవిధంగా ఒక సబ్జెక్ట్ మీరు నేర్చుకోవడానికి ఎవ్రీడే ఒక 1 అవర్ కానీ, ఒక హాఫ్ అన్ అవర్ కానీ, 2 అవర్స్ కానీ దీంట్లో మీరు ఏం చేయాలి, టైం కేటాయించాలి. మీరు ఎటువంటి టైం కేటాయించకుండా మీరు ఎటువంటి ఇందులో నేను నేర్చుకోకుండా ఇందులో డెవలప్ అవుతానంటే మీరు ఎన్ని రోజులు ఉన్నా సరే ఇందులో సక్సెస్ కాలేరు. అలాగే మీరు నేర్చుకుంటూ మీ టీంకి మీరు నేర్పించగలిగితే 100% మీ టీం గ్రోత్ అవుతుంది. ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే సింగిల్గా మనం ఏం చేయలేము, టీంతో కనుక మనం పనిచేసినట్లయితే 100% సక్సెస్ అవుతాము ఖచ్చితంగా. అలాగే అగైన్ మీరు ఏదైతే డైలీ రొటీన్ ప్రొడక్ట్స్ బయట వాడుతున్నారో ఆ ప్రొడక్ట్ని కనుక ఖచ్చితంగా ప్రతి ప్రొడక్ట్ మీ కంపెనీలో మీరు ఏ ప్రొడక్ట్ని అయితే వాడుతున్నారో దాన్ని రెగ్యులర్గా వాడడానికి ట్రై చేయండి. బయట ప్రొడక్ట్ వాడడం వల్ల మీరు మీ టీం కూడా ఏమీ షేర్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జస్ట్ శాంపిల్స్ మీకు చెప్తున్నాను. చాలా విషయాలు మీకు ఎవ్రీడే ఒక కొత్త వీడియోతో ప్రతిరోజు కూడా అప్డేట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you.